ఇది మొత్తం హెవీ వర్క్ ఉందండి.
ఓకే, కొంచెం దానికి దీనికి వేరియేషన్ ఉంది వర్క్ లో మనకి.
చాలా వేరే వెరైటీ వేరే వేరే ఉంటుంది అది. ఇది కంగ్ని వర్క్ ఉంది, స్టోన్ జర్దోజీ వర్క్, ఇది స్టోన్, ఇది బలోచి కంగ్ని అని మొత్తం కలిపి ఇది
ఓకే, సో ఇప్పటి వరకు మనం ఎన్ని శారీస్ చూసామో, ఎన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ చూసామో, ఆ వర్క్స్ అన్ని కూడా ఈ ఒక్క శారీ మీదే ఉన్నాయి అండ్ హెవీగా డిజైన్ చేశారు.
ఒక్క సారీలో ఉంది ఇది.
మనం చూస్తే బార్డర్ చూస్తే ఓకే, ఒక ఆర్డర్లో కాకుండా బార్డర్ అంటే స్ట్రైట్గా కాకుండా మ్యాంగోస్ అండ్ then చిన్నగా ఉంది వర్క్, అలా డిఫరెంట్ వర్క్స్ అన్ని కలిపి చేశారు. ఇదంతా మనం చూసేది పళ్ళు కదా, అందుకే హెవీగా మ్యాంగోస్తో హెవీగా వర్క్ ఇచ్చారు. మధ్యలో బుట్టి ఇచ్చారా?
మధ్యలో మొత్తం బూటోలు వస్తుంది, హెవీ బార్డర్ బూటోలు వస్తుంది.
సో ఈ స్టోన్ ఏంటండి మనకి షైనీగా అనిపిస్తుంది?
ఇది ప్యూర్ స్టోన్ ఉందండి. ఇది ఇది ప్యూర్ స్టోన్ ఉంది, multi colour stone shining వస్తుంది, అదే ప్యూర్ స్టోన్ ఉంది ఇది.
ప్యూర్ స్టోన్ ఉంది. So multi colours లాగా మనకి shining వస్తుంది. ఓకే, సో దీని బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
ఓకే,
ఓకే
ఇది హ్యాండ్స్ లో వస్తుందండి. ఇది మొత్తం బూటల్ బ్యాగ్ లో వస్తుంది. ఇది
ఓకే హ్యాండ్స్లో ఏది వస్తుంది మనకి? ఇది హ్యాండ్స్లో వస్తుంది. మ్యాంగో వర్క్ ఇచ్చేసి అటు ఇటు ఫ్లవర్స్ లాగా థిక్ వర్క్ ఇచ్చారు. సో మనం బార్డర్ చూస్తే, సో బార్డర్ కట్ చేసుకొని మనం స్లీవ్స్కి అటాచ్ చేసుకున్నట్టే అనిపిస్తుంది. సేమ్ వర్క్ ఇచ్చారు డిటో. సో చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత?
ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది.
Fifteen thousand five hundred. మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా మా సకులకు పరిచయం చేశారు. Thank you very much అండి.
ఓకేనండి.
చూసారు కదా సకులు, డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్.